బ్రహ్మ విష్ణువులు కూడా గంగిరెద్దు వేషంలో వచ్చి గజాసుర వద్దకు వెళ్ళి ఆటపాటలతో ముప్పించి సంతోషించిన వాడై అప్పుడు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అందుకు గంగిరెద్దు వేషంలో బ్రహ్మ విష్ణు గజాసుర పరమశివుడు లేని ముల్లోకాలు అల్లాడిపోతున్నవి, నీ కడుపులో ఉన్న శివుడిని తనకిమ్మని చెప్పినట. గజాసురుడు మాట మార్చకుండా సరే అని చెప్పినట. అలా చెప్పేసరికి శివుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు కూడా దేవలోకానికి బయలుదేరి వెళ్ళారు. అలా బయలుదేరి వెళ్ళిన తర్వాత వినాయకుడు జననం. పరమేశ్వరుడు వస్తున్నాడని వార్త విని కైలాసంలో పతికి స్వాగతం చెప్పాలని అభ్యాసం చిన్న బొమ్మను తయారు చేసి తన తపశక్తి వల్ల ఆ ప్రాణం పోసినదట. అలా ప్రాణం పోస్తే చిన్నపిల్లవాడు ఏం చెప్తున్నది అంటే, ఎవరు వచ్చినా సరే లోపలికి రానివ్వద్దని చెప్పి ఆ గుమ్మం వద్ద కాపలా కాచి ఉన్నది. కైలాసంకి వచ్చేసరికి చిన్నపిల్లవాడు గుమ్మం వద్ద పరమశివుణ్ణి అడ్డి వేశాడట. అలా అడ్డి వేసేసరికి వెంటనే ఆ చిన్నపిల్లవాడితో ఏమని చెప్తున్నాడు అంటే, నేను కైలాసానికి అధిపతిని, పార్వతీదేవి భర్తని అని చెప్పానట. మీరు ఎవరైనా సరే లోపలికి వెళ్ళడానికి వీలు లేదని చెప్పి సమాధానం చెప్పానట. అదే విధంగా చిన్నపిల్లవాడికి పరమశివుడికి వాదనలు ప్రతివాదనలు పెరిగిపోతూ ఉన్నాయట. ఇంకా శివుడికి కోపం వచ్చి తన త్రిశూలంతో బాలుడి శిరస్సు ఖండించాడు. శిరస్సు ఖండించేసరికి తన యొక్క పార్వతీదేవి పరిగెత్తుకు వచ్చి, ఓ నాదా, ఈ చిన్నపిల్లవాడిని ఇంత దారుణంగా హింసిస్తారా, మీకు మనసు ఎలా వచ్చింది, చేతులు ఎలా వచ్చాయని చెప్పి బాధపడుతూ ఉన్నారట. వెంటనే పరమశివుడు ఏమనుకున్నాడంటే తను తొందరపడ్డానని భావించుకుని పార్వతీదేవికి ఎలా చెప్తున్నారట, ఓ పార్వతి, తప్పకుండా ఈ కుమారుని బతికించి వేస్తానని చెప్పి ప్రతిజ్ఞ చేశాడట. అదే విధంగా వెంటనే తన పరివారం పిలిపించి ఉత్తరముఖంగా ఎవరైతే పడుకుని ఉంటారో వారు శిరస్సు తెమ్మన్నారట. ఆ పరివారకులు ముల్లోకాలు గాలించారు కానీ ఎక్కడా ఏ జీవి ఏ ప్రాణి కూడా ఉత్తరముఖంగా పడుకుని ఉండలేదట. చివరికి ఒక అడవిలో ఒక ఏనుగు ఉత్తర దిక్కుగా మరణస్థితిలో ఉందట. వెంటనే దాన్ని శిరస్సు ఖండించి తెచ్చి పరమశివుడికి ఇచ్చారు. వెంటనే ఆ పరమశివుడు ఆ బాలుడి యొక్క శరీరాన్ని అతికించి సజీవన చేశారు. అప్పటి నుంచి కూడా వినాయకుడని, గజముఖం గలవాడని, ఏకదంతుడని, లంబోదరుడని, గణేశుడని రకరకాలుగా పిలుస్తూ ఉన్నారట. అలా పిలుస్తూ ఉండేసరికి అల్లారు ముద్దుగా వినాయకుని పెంచుకుంటూ ఉన్నారట. కొంతకాలం వినాయకుడికి ఆధిపత్యము. కొంతకాలం అయ్యేసరికి పార్వతీ పరమేశ్వరుడు కుమారస్వామి జన్మించారు. ఆయన మహాబలిశాలి. ఒక రోజున దేవతలు మునులు ఋషులు అందరూ వచ్చి, అయ్యా ఏ కార్యక్రమం చేసినా విఘ్నం కలుగుతోంది, విఘ్నాధిపత్యం ఏదైనా పూజ ఉంటే చెప్పండి అని చెప్పి మునులు ఋషులు అందరూ వచ్చి పరమేశ్వరుని అడిగినట. అలా అడిగేసరికి వెంటనే విఘ్నాధిపత్యం కావాలి అంటే కనుక నేను కావాలంటే నాకు కావాలని చెప్పి కుమారస్వామి వినాయకుడు పోటీ పడ్డారట. వెంటనే పరమశివుడు ఏం చెప్తున్నాడు అయ్యా అంటే, ముందుగా సమస్త పుణ్యనదులు స్నానం ఆచరించి ఎవరు నా దగ్గరికి అయితే వస్తారో వారికి విఘ్నాధిపత్యం కలుగుతుంది అని చెప్పారట. అలా చెప్పేసరి వెంటనే కుమారస్వామికి ఏమీ ఆలోచించగా తన వాహనమైన నెమలు ఎక్కి స్నానానికి బయలుదేరి వెళ్ళాడు. కానీ గణపతి ఏం చేశాడు అంటే సమస్త పుణ్యనదుల పేర్లు చెప్పుకున్నారట. గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. నారాయణ మంత్రం, శివ పంచాక్షరి మంత్రం జపిస్తూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేశాడట. అలా ప్రదక్షిణ చేసేసరికి కుమారస్వామి ఏ నదికి అయితే వెళ్ళాడో అంతకు ముందుగానే నదికి గణపతి వచ్చి ఎదురు వస్తూ ఉండేవాడట. అది చూసి వెంటనే కైలాసంకి వచ్చి, తండ్రి నన్ను క్షమించండి, విఘ్నాధిపత్యం గణపతికి ఇవ్వమని చెప్పి కుమారస్వామి కోరుకున్నారట. అదే.